హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీ యొక్క గ్రామంలోనే ఉండి మీరు జాబ్ చేసుకునేటటువంటి రెండు పోస్టుల గురించి నేను పూర్తి క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయితే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ని స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఆలోచన చేయడం అయితే జరిగింది. గతంలో కూడా నేను దీనిపైన వీడియోస్ అయితే అందించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు స్కూళ్లలో ఉన్న విధంగానే ప్రభుత్వ బడుల్లో కూడా ఎల్కేజీ, యూకేజీ లాంటి ప్రీ ప్రైమరీ విద్యని అభ్యసించాలి విద్యార్థులు. ఆ విధంగా నెక్స్ట్ వెంటనే ఒకటవ తరగతిలో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలా లేకపోవడం వల్లనే ప్రైవేట్ స్కూళ్ళకి విద్యార్థులు ఎక్కువగా వెళ్తున్నారు అని ఈ యొక్క ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అయితే తీసుకొని రావాలి అని చెప్పేసి ఆలోచన చేయడం అయితే జరుగుతుంది. దీనికి అనుగుణంగానే కావలసినటువంటి నిధులని, కావలసినటువంటి ఉత్తర్వులని కూడా పాఠశాల విద్యాశాఖ సంచాలకులు డిఈఓలకి ఆర్డర్స్ అయితే పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్కి అదేవిధంగా ఆయాకి ఎంత క్వాలిఫికేషన్ ఉండాలి, ఎంత జీతం వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్యలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ని స్టార్ట్ చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా పైలట్ ప్రాజెక్ట్ కింద రెండు వందల పది గ్రామాలలో ఈ యొక్క ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అయితే ఇదివరకే స్టార్ట్ చేసింది. ఇప్పుడు తాజాగా మరొక ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ విద్యని అభ్యసించాలి, అక్కడ ఓపెన్ చేయాలి అని చెప్పేసి దానికి కావలసినటువంటి ఉత్తర్వులని డిఈఓలకైతే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఏడు వందల తొంభై గ్రామాలు, ఇంతకు ముందు ఉన్నటువంటి రెండు వందల పది, మొత్తంగా వెయ్యి బడుల్లో ప్రీ ప్రీ ప్రైమరీ విద్యనైతే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఈ వెయ్యి బడుల్లో రెండు పోస్టులు, ఒక్కొక్క బడికి రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉంటాయి. ఒకటి ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ అంటారు, రెండవది ఆయా పోస్ట్. ఈ రెండు పోస్టులని డిఈఓలకి ఉత్తర్వులను జారీ చేశారు. ఈ రెండు పోస్టులలో సెలక్షన్ కూడా ఆ లోకల్లో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారైతే చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అంటే ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ కి పన్నెండవ తరగతి పాస్ అయి ఉండాలి. ఇవి ప్రభుత్వ పోస్టులు అయితే కాదు, కాంట్రాక్ట్ బేసిక్ లో పది నెలల గౌరవ వేతనం వస్తుంది. ఆ సమ్మర్ టూ మంత్స్ మాత్రం మీకు జీతం వచ్చేటటువంటి అవకాశం లేదు. ఈ ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ కి పన్నెండవ తరగతి పాస్ అయి ఉండాలి. వీరికి వచ్చేటటువంటి జీతం ఎనిమిది వేల రూపాయలైతే జీతం రావడం జరుగుతుంది. ఇక ఈ వీరి కింద ఉండేటటువంటి ఆయా ఎవరైతే ఉంటారో వీరికి వచ్చేటటువంటి జీతం ఆరు వేల రూపాయలు వస్తుంది. వీరికి ఏ ఏడవ తరగతి వరకు పాస్ అయ్యి అయితే ఉండవలసి ఉంటుంది. సో ఈ విధమైనటువంటి జీతము, అదేవిధంగా క్వాలిఫికేషన్ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఏ విలేజ్ లో అయితే ప్రీ ప్రైమరీ విద్యని స్టార్ట్ చేశారో ఆ విలేజ్ కి సంబంధించినటువంటి అభ్యర్థులను మాత్రమే ఈ యొక్క ప్రీ ప్రైమరీలో భాగంగా తీసుకోవాల్సి ఉంటుంది. వేరే విలేజ్ నుండి వేరే వాళ్ళని తీసుకోవలసినటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి వారే, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీ గ్రామంలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యిందా, మీకు దానికి అనుమతులు వచ్చాయా లేదా అని చెప్పేసి మీ ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారిని కలవండి. అక్కడ మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన వీడియోలో భాగంగా ఉన్నటువంటి అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.